Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెండకాయల్లో ఒకటి వేస్తున్నానండి. అదేంటో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఏం చేయాలి, మన వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే సపోర్ట్ చేయండి అబ్బా. ప్లీజ్ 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 ఇక్కడ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు లేతవి ఫ్రెష్వి బెండకాయలు తీసుకొని నీట్గా కడిగి కొద్దిగా ఆరబెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఇలా మూడు మూడు తీసుకుంటూ ముందు భాగాన్ని రిమూవ్ చేసేయాలి, మనకు అవి అవసరం లేదు. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోండి. ఈ విధంగా మూడు మూడు బెండకాయలను తీసుకుంటూ కట్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది, ఫటాఫట్ అయిపోతుందండి. ఈ విధంగా ముందు భాగాన వెనుక భాగాన్ని రిమూవ్ చేసుకోవాలి. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు ఇలానే కట్ చేసుకుంటాను, నాకు త్వరగా అయిపోతుంది. ఇలా అన్ని బెండకాయలను కట్ చేసుకున్నాక వీటిని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి తీసుకొని హాఫ్ కేజీ బెండకాయలు కాబట్టి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఒక ఐదు ఆరు పచ్చిమిర్చిని చిన్న కట్ చేసుకొని వేసుకొని మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో తీసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే ఒక ఆనియన్ని కట్ చేసుకొని మంచిగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయ్యాక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని మంచిగా కలుపుకొని ముందుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని ఈ ప్రాసెస్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకున్నాక ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకొని మరోసారి మంచిగా కలుపుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో చక్కగా మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇలా చక్కగా ఉడికింది కదా. ఈ విధంగా ఉడికించుకున్నాక మంచిగా కలుపుకుంటే ఎక్కడ జిగురు కూడా లేదు చూసారా. ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. మనం గ్రీన్ చిల్లీస్ ఎక్కువ వేసుకున్నాం కాబట్టి పావు టేబుల్ స్పూన్ వరకు కారం సరిపోతుంది. ఈ విధంగా చక్కగా ఫ్రై అయ్యాక ఇందులోకి ఇదేనండి మన సీక్రెట్, రెండు ఎగ్స్ వేసుకోవాలి. ఇలా రెండు ఎగ్స్ కొట్టి వేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు కలపకుండా ఈ విధంగా కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు నెమ్మదిగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఎగ్స్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు బెండకాయ తినని వాళ్ళు ఉంటారు కదండి, ఇలా ఎగ్స్ వేసి వండండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లల మెదడుకి బెండకాయ చాలా మంచిదండి, జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. ఇలా మంచిగా ఎగ్స్ వేసి లంచ్ బాక్స్లోకి కానీ చపాతీలోకి కానీ ఇస్తే చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మూడు నిమిషాల తర్వాత ఈ విధంగా చిన్న కట్ చేసుకున్న కొరియాండర్ వేసుకొని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి ఎంత మంచిగా ఫ్రై అయింది, ఎక్కడ జిగురు లేకుండా పొడి పొడిగా సూపర్గా కుదురుతుంది. ఫస్ట్ టైం అయినా కానీ అద్దిరిపోతుందండి. కొద్ది మందికి నచ్చక చీ అంటారు, కానీ టేస్ట్ చేశాక వావ్ అంటారు. ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే అద్దిరిపోయే టేస్ట్తో బెండకాయ ఎగ్ కర్రీ రెడీ అండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.